నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. Supreme court chief justice B R Gavai మీద దాడిని ఖండిస్తూ జగ్గంపేటలో MRPS ఆధ్వర్యంలో నిరసన ధర్నా. చీఫ్ జస్టిస్ పై దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్. రాష్ట్ర హోంమంత్రి అనితపై మాజీ ఎమ్మెల్యే చెంగల వెంకట్రావు వ్యాఖ్యలను ఖండించిన టీడీపీ నాయకులు. నీకు మాదిరి మత్స్యకారులను అడ్డుపెట్టుకుని ప్యాకేజీలు తీసుకోలేదంటూ ఎద్దేవా చేసిన పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్. ప్రమాదవశాత్తు అవయవాలు కోల్పోయిన బాధితులకు తదేకం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృత్రిమ అవయవాలు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సూచనల మేరకు ఇద్దరు లబ్ధిదారులకు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు విలువ చేసే కృత్రిమ అవయవాలు పంపిణీ. ఇక డీటెయిల్స్ చూస్తే, Supreme court chief justice B R Gavai మీద దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ MRPS ఆధ్వర్యంలో జగ్గంపేటలో నిరసన చేపట్టారు. జగ్గంపేట నియోజకవర్గ ఎంఎస్పీ ఇన్ఛార్జ్ దూలపల్లి వెంకటరమణ, టౌన్ అధ్యక్షుడు కొత్తపల్లి మోహన్ రావుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా MRPS నాయకులు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి మెమరాండం అందజేశారు. ఎంఎల్ఎఫ్ జాతీయ అధికార ప్రతినిధి కొత్తపల్లి ప్రసాద్, MRPS రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజులు మాట్లాడుతూ సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ లాయర్ల వాదనలు వింటున్న సమయంలో రాకేష్ కిషోర్ అనే వ్యక్తి షూస్ విసరడం ద్వారా దాడికి పాల్పడిన ఘటనను తీవ్రంగా ఖండిస్తూ చీఫ్ జస్టిస్ పై దాడి వెనుక ఉన్న శక్తులను గుర్తించి వారికి కఠిన శిక్షలు పడేలా స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టులో ప్రజాస్వామిక దృక్పథం కలిగిన సీనియర్ జడ్జిలతో విచారణ జరగాలని ఆయన సూచించారు. ఈ ఘటనపై అనుభవజ్ఞులైన రిటైర్డ్ జడ్జిలతో సమగ్ర దర్యాప్తు జరిపించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. ఉన్నత న్యాయ వ్యవస్థల గౌరవం కాపాడడానికి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎల్ఎఫ్ జాతీయ కోశాధికారి దారపల్లి సుబ్బారావు, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు గడ్డం చిట్టిరాజు, ఎంఎస్పీ జిల్లా కో ఇన్ఛార్జ్ మండేటి డేవిడ్ రాజ్, మండల అధ్యక్షుడు బారిగంల నాగబాబు, జుత్తుక రమణ, జై భీమ్ భారత్ పార్టీ అధ్యక్షులు వల్లూరి సత్యానందం, ఎంఎస్పీ జిల్లా గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి సంజీవరావు తదితరులు పాల్గొన్నారు.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, జై మాదిగ. నా పేరు కాకాడ నూకరాజు మాదిగ. నేను MRPS రాష్ట్ర కార్యదర్శిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి గారిపై జరిగిన దాడి ఏదైతే ఉన్నదో ఆ దాడిని మేము దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి నాలుగు రాష్ట్రాల నుంచి కూడా ఇది ఒక్క సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన జరిగిన దాడిగా కాకుండా భారత రాజ్యాంగంపైనే దాడి జరిగినట్టుగా మా MRPS తరపుని, మందకృష్ణ మాదిగ అన్న గారి తరపుని మేము ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఏదైతే మన దేశంలో ఎన్నో కోర్టులు, న్యాయస్థానాలు ఉన్నాయి. మనకి ఏదైనా ఇబ్బంది కలిగితే, మనకి ఏదైనా సమస్య పరిష్కారం కావాలంటే ఆయా న్యాయస్థానాలు పోయి మన సమస్యను మనం పరిష్కరించుకుంటాం. అదే కోవలో మన భారతదేశంలోని అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిపై జరగడం చాలా బాధాకరం, చాలా విచారకరం. ఆ దాడి చేసిన వ్యక్తులు ఎంతటి వ్యక్తులైనా సరే ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా మేము ఒకటే తెలియజేస్తున్నాము, అటువంటి వ్యక్తులను పరిగణలో తీసుకుని కఠినంగా శిక్షించకపోతే మా ఆరాధ్య దైవం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ పిలిపించినా సరే మేము ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి దేశవ్యాప్త ఉద్యమంగా మలిసి ఆ యొక్క వ్యక్తులపై సరైన కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మేము ఛాలెంజ్ విసురుతున్నామని మేము ఈ విధంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయిపై మరి సుప్రీంకోర్టులో ఉన్న సమయంలో దాడి చేయడానికి ప్రయత్నించడం అనేది మరి MRPS తరఫున, అదేవిధంగా మాదిగ లాయర్స్ ఫెడరేషన్ తరఫున మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఒక భారతదేశ ప్రధాన న్యాయమూర్తిపై దాడి జరిగిందంటే రాజ్యాంగంపై దాడి జరిగినట్టే లెక్క. ఈ రాజ్యాంగంలో, భారతదేశ రాజ్యాంగంలో అందరికీ సమానమైన హక్కులు ఉన్నాయి, వాక్ స్వాతంత్రం ఉంది. ఏదైనా ఆటంకం కలిగితే వాళ్ళ కోర్టు ద్వారా మరి పరిష్కరించుకోవాలి. మరి అలా కాకోకుండా ఒక దేశ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి వ్యక్తిపై దాడి చేయడానికి ప్రయత్నం చేశారంటే మరి ఈ సమాజం, భారతదేశం ఏ విధంగా ఉందన్నది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే గవాయి గారు మరి దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి న్యాయమూర్తి. ఈ దేశంలో మనకి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి సమా సమాజ స్థాపన చేద్దాము అది అని చెప్పే రాజకీయ నాయకులు మరి ఇప్పుడు వరకు ఒక దళిత న్యాయమూర్తిపై అటువంటి దాడి జరిగినప్పుడు ఏ పార్టీ నుంచి కూడా మరి సరైన ఖండన లేదు. అదేవిధంగా దాడి చేసిన వ్యక్తిని మీద ఎటువంటి చట్టపరంగా చర్యలు తీసుకోకపోవడం జరిగింది.
దాన్ని సుమోటోగా తీసుకుని దాని మీద కేసు కట్టి ఎవరైతే దాడి చేయడానికి ప్రయత్నించారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని MRPS తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశంలో రాష్ట్రపతి గారు ఉన్నారు, దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆవిడికి ఆలయంలో ప్రవేశించడానికి అర్హత లేకుండా మరి ఈ మనువాదులు చేసే కుయత్తుల్లో మనకి పదవులు ఇస్తే మాత్రం బడుగు బలహీన వర్గాలకి స్వేచ్ఛ అనేది లేకుండా ఈ దేశంలో పోయింది. కాబట్టి ప్రతి దళిత బహుజనులు అందరూ కూడా ఈ విషయాన్ని ఖండించవలసిందే. మరి MRPS తరఫున కృష్ణమాదిగ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి తహసీల్దార్ ఆఫీసులో కూడా ఈ రోజున వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మరి ఈ తహసీల్దార్ గారు ద్వారా మొత్తం ఉన్నతాధికారులకు కూడా తెలియజేసి మరి దాడి చేసడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని మీద తప్పనిసరిగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.